Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మనం ఎప్పుడు బజ్జీలు అరటికాయ bajji, ఆలు బజ్జీయే కాకుండా ఇలా ఒకసారి తమలపాకుతో bajji చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనకి హెల్త్ పరంగా కూడా tamalapaku డైజెషన్కి చాలా మంచిదండి. ఒకసారి ఇలా తమలపాకుతో bajji చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా చేసి పెడితే కనుక. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్ అంతా చూడండి, చాలా చాలా బాగుంటుంది bajji అయితే. నేనైతే ఇలా తమలపాకులు తీసుకున్నానండి. ఇవి ఫ్రెష్గా తీసుకున్న తమలపాకులు. ఇవి మా చెట్ మా చెట్టునున్న తమలపాకులు అండి. నేను అప్పటికప్పుడు కోసుకొని వచ్చి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. చక్కగా ఇలా ఫ్రెష్గా ఉన్న వాటితోనే చాలా బాగా వస్తుంది bajji. ఇలా మనం తమలపాకులు తీసుకునేటప్పుడు లాస్ట్లో అలా కాడ లేకుండా తీసుకోకండి, కాడ ఉంచుకోవాలి. ఇలా మనం bajji వేసుకునేటప్పుడు అయితే అప్పుడే మనకి ఈజీగా వేసుకోవడానికి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేనైతే ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక జల్లెడ తీసుకొని దానికి ఒక వన్ కప్ వరకు శనగపిండి వేసుకొని జల్లించుకుంటున్నాను. ఇలా శనగపిండి వేసుకొని జల్లించుకోవడం వల్ల బజ్జీలు బాగా వస్తాయి. అంతేకాకుండా ఎక్కడైనా మనకి వేస్ట్ పార్టికల్స్ ఉంటే ఆ స్ట్రైనర్లో ఉండిపోతాయి అవన్నీ. చూసారా, నాకు ఇలా లాస్ట్లో ఉండలు వచ్చినాయి కదా, నేను వాటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కలర్ కోసం అయితే కొంచెం నేను పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు, సాల్ట్, అలాగే చిల్లీ పౌడరు, అంతేకాకుండా బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ కారమును ఉప్పు అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే కనుక కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు వాటర్ పోసుకొని ఇలా bajji పిండిలాగా కలుపుకుంటున్నానండి. మనం దోశ పిండి కన్నా కొంచెం బాగా తిక్కుగా కలుపుకోవాలి ఈ పిండిని అయితే. తిక్కుగా కలుపుకుంటేనే మనకి ఆకుకి బాగా పడుతుంది. పలచగా కలిపారంటే జారిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం బియ్య పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక టూ స్పూన్స్ వరకు. ఆ టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి ఆ క్వాంటిటీకి. మీకు బాగా క్రిస్పీ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి, కానీ ఆ టూ స్పూన్స్ సరిపోతాయి. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను నేను. నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మళ్ళీ పిండి అయితే అలా కొంచెం తిక్కుగా కలుపుకోవాలండి. మన అట్ల పిండి కన్నా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోండి. పిండి నాన నానబెట్టుకోవాలి అలా. అప్పుడు బజ్జీలు మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ తీసుకొని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఇప్పుడు నేనైతే ఇలా పిండిని తీసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ బ్యాటర్లోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుంటున్నాను ఒకసారి. చూడండి, ఆయిల్ మనకి మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ఫుల్లో పెట్టామంటే లీఫ్ కబా అంతేకాకుండా చాలా తొందరగా మాడిపోతుందండి. అందుకనే tamalapaku కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుంది. మీడియంలోనే చేసుకోండి. ఫుల్లో పెట్టారంటే కనుక మాడిపోతుందండి bajji మొత్తం. చూడండి, ఇలా ఒక చిన్న డ్రాప్ వేస్తే పిండి పైకి లేచింది కదా. ఇలా ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా మనకి కాగిపోయినట్టు. ఇప్పుడు మనం ఆకునైతే వేసేసుకుందాం, ఆకుతో bajji అయితే. ఇప్పుడు నేనైతే బజ్జీలు వేసేసుకుంటున్నానండి. చూసారా, నేను అందుకనే పిండి కొంచెం మందంగా కలుపుకోమని చెప్తున్నాను. పిండి జారిపోతుందండి ఆకుతో వేసినప్పుడు, అందుకని కొంచెం మందంగానే వేసుకోవాలి మనం. ఇలా నేను ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకుతో ఇలా bajji అయితే వేసేసుకుంటున్నాను చూడండి. చూసారా ఎంత చక్కగా ఎంత తొందరగా అయితే కుక్ అయిపోతున్నాయో. చాలా చాలా బాగుంటుందండి. అన్ని బజ్జీల కన్నా ఇది ఫ్లే మంచి ఫ్లేవర్తో, tamalapaku ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా tamalapaku డైజెషన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి అయితే ఎప్పుడు రొటీన్గా చేసుకునే బజ్జీలు కాకుండా ఇలా హెల్తీగా ఒకసారి తమలపాకుతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగా వస్తాయి బజ్జీలు. అంతేకాకుండా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు నేను ఆ tamalapaku బజ్జీల్ని రెండు పక్కల కూడా సమానంగా ఈవెన్గా కుక్ అయ్యేటట్టు నేను ఇలా బ్యాక్ బ్యాక్ కూడా టర్న్ చేసుకుంటున్నానండి. నాకు ఒకవైపు కుక్ అయిపోయింది కదా, చూసారా, చూడు మంచి కలర్తో వచ్చినాయి. అలా రెండో పక్క కూడా తిప్పుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియంలోనే చేసుకోవాలండి, ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చెప్పాను కదా, లీఫ్ కదా మనకి తొందరగా కుక్ అయిపోతుంది. ఆ లీఫ్ కూడా ఒకవేళ ఫుల్లో పెట్టారంటే కనుక మనకి మాడిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగోవు. అందుకనే మీరు చూసుకొని సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి జాగ్రత్తగా. ఇప్పుడైతే నేను bajji తీసేసుకుంటున్నానండి. ఆ tamalapaku బజ్జీల్ని ఇలా జల్లీలు ఉన్న స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకొని మీరు టిష్యూ మీద వేసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది టిష్యూ మొత్తం.
నేను ఇలాగా ఉన్న మిగిలిన ఉన్న ఆకులను కూడా మొత్తం బజ్జీలు వేసేసుకుంటున్నానండి. నేను మొత్తం పదిహేను పదిహేను ఆకుల దాకా తెచ్చుకున్నాను. మొత్తం అలా పదిహేను బజ్జీల వరకు వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా మీరు అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న ఆకులతోనే వేసుకొని చూడండి. అంతేగాని ఎప్పుడు ఉన్న వాటితో వేసుకుంటే ఫ్రెష్గా ఉండదండి మనకి. ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకున్న వాటితోనే బజ్జీలు చాలా బాగుంటాయి. ఒకసారి అయితే మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఈ బజ్జీని కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా చాలా బాగుంటుంది. మీరు మొదటిసారి చేసినా కానీ చాలా బాగా వస్తాయి. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా వేస్తే. అంతేకాకుండా చాలా హెల్తీ కదండి పిల్లలకు కూడా. చూసారా, ఇలా నా దగ్గర ఉన్న ఆకులతో నేనైతే bajji అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇలా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటున్నాను చూడండి. ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. అక్కడక్కడ ఆకులు కనబడుతూ ఎంత బాగా వచ్చిందో మనకి. చూసారా, ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో bajji చేసుకొని ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరాయో. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి ఈ బజ్జీలు అయితే. మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చూ ట్రై చేయండి మీరు కూడా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి.